బానట్ ఖోల్.
नहीं है वो?
नहीं है।
हाँ?
नहीं है, राग नहीं है।
क्या हुआ रे?
है।
तेरा आँखें कहाँ गए रे भाड़ा हो? हट रे, मेरे हाथों में पाँव में रहता है तू। तू गिरता साथ में मेरे को भी गिराता था। ఏసీ डालो बच्चे। चल ले एकदम बंद करवा। Welcome back friends. ఈరోజు మళ్ళీ మీ ముందుకు 2023 model, 23 registration, VXI Maruti Dzire, Swift Dzire. ఇది 2023 మోడలు, 1,99,947 కిలోమీటర్లు తిరిగింది. 50 కిలోమీటర్లు తక్కువ 1 లక్ష. బండి క్వాలిటీ ఉన్నది. Piece to piece, bumper to bumper వరకు ఏ పీసు చేంజ్ కాలేదు. డెంట్ పడి ఉన్నాయి కానీ పెయింట్ కూడా కాలేదు. అద్దాలు కూడా ఏం మారవలేదు. షోరూమ్ ట్రాక్, బండి క్వాలిటీ ఉన్నది. 4 power mirrors, auto folding, inbuilt stereo system, manual AC, steering controllers. బండి క్వాలిటీ ఉన్నది. ఖమ్మంలో మా దగ్గర అమ్మకానికి వచ్చింది. డీలర్ బండి. 6,50,000 రూపాయలు ఆస్కింగ్ ప్రైజు, బార్గెనింగ్ ఉంటుంది. అదేం ఫైనల్ రేట్ కాదు. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఫైనాన్స్ సిబిల్ లేకపోయినా కూడా కొన్ని కొన్ని ఫైనాన్స్ ఆఫీసులలో మేము ఫైనాన్స్ చేపించిస్తాం. ఖమ్మంలో మా దగ్గర అమ్మకానికి వచ్చింది బండి, డీలర్ దగ్గర ఉన్నది. సీట్ కవర్లు బాగున్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ అన్నీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్. సస్పెన్షన్లో సౌండ్లు కానీ, టైర్ డెంట్లు, బాల్ జాయింట్లు అవి ఏం రిపేరింగ్ ఏం లేవు. థర్మోస్టాటర్లు హీట్ అవ్వటం, బాయిల్ అవ్వటం లాంటివి ఏం లేవు. బండి క్వాలిటీ ఉన్నది. ట్యాక్సీ ప్లేట్ మీద ఉంది కానీ ఎంగేజ్లు కిరాయిలు కొట్టుకోనికి పనికి వస్తుంది. ఖమ్మంలో కావాలంటే మీరు ఓన్ ప్లేట్ చేసుకోవచ్చు, అది వేరే విషయం. ఖమ్మంలో మా దగ్గర అమ్మకానికి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ బండి అనేది, ఈ వీడియో అనేది ఇంకొంతమందికి పుష్ అవుతుంది. సో వాళ్ళకైనా ఇన్ఫర్మేషన్ ఇది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నమస్తే.